అభి ఒంటరిగా కూర్చొని ఇలా బాబీ గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ఆ రోజు బాబాయ్ నాకు దొరికినట్టే దొరికి మళ్ళీ ఎంత వేరం మిస్ అయ్యాడో అర్థం కావట్లేదు. ఆ రోజు బాబాయ్ నా కళ్ళ ఎదురుగానే ఉన్నాడు. కళ్ళ ఎదురుగానే ఉండగానే ఇలా నేను వెళ్ళేసరికి అంబులెన్స్ వచ్చి అడ్డేసరికి బాబాయ్ వెళ్ళిపోయాడు. అసలు ఇదంతా ఆలోచిస్తుంటే అసలు ఏం జరుగుతుంది, బాబాయ్ నాకు ఇప్పట్లో దగ్గర కాడా, బాబాయ్ నాకు దొరకడా అని చెప్పి అభి అనుకుంటూ ఉంటాడు. బాబాయ్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, ఎప్పుడెప్పుడు బాబాయ్తో కలిసి మళ్ళీ ఎప్పుడులాగానే ఉంటానా అనిపిస్తుంది. నాకు బాబాయ్ని చూడాలని ఉంది, బాబాయ్ నాకు కావాలి అని చెప్పి అభి అయితే అలా తను ఆలోచిస్తూ ఉంటాడు. బాబాయ్ మళ్ళీ నేను ఎప్పుడు కలిసి ఉంటామో ఏంటో అని చెప్పి అభి అయితే అలా ఆలోచిస్తూ బాబాయ్ గురించే ఆలోచిస్తూ బాబాయ్ గురించే తలుచుకుంటూ ఉంటాడు. ఇక బాబీ ఎప్పుడు కనిపిస్తే అప్పుడు నేను బాబాయ్ని తీసుకొని లండన్ వెళ్ళిపోతానని తనైతే ప్లాన్ వేస్తూ ఉంటాడు. బాబాయ్ కనిపించగానే వెంటనే నేను వెళ్ళిపోతానని చెప్పి అనుకుంటూ ఉంటాడు. ఇక అక్కడ ఉన్న స్వర అయితే అభి కోసం కాఫీ పెట్టి తీసుకువచ్చి ఇస్తుంది. అది చూసి అభి ఏం మాట్లాడుకున్నా బాబీ గురించే ఆలోచిస్తూ ఉంటాడు. Please subscribe.